హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. ఇదైతే సండే వ్లాగ్ అనమాట, అంటే గురు పౌర్ణమి రోజు వ్లాగు. ఇంకా పొద్దున్నే లేచి ఎలాగో పిల్లలకి హాలిడే కాబట్టి ఫస్ట్ అయితే వాటర్ తాగుతాను. రోజు నుంచైనా తాగుతాను, కూర్చునే అంత టైం కూడా ఉండదు మనకి. ఈరోజు కొంచెం కూర్చొని ప్రశాంతంగా వాటర్ తాగాను. ఇంకా తర్వాత వేడి నీళ్ళను తాగడానికి మంచి నీళ్ళు పెట్టాను అనమాట. తర్వాత కొంచెం ఎడిటింగ్ ఉంది, తమ్నేల్ ప్రిపేర్ చేసుకుని తర్వాత ఫ్రెష్ అయిపోయి ఇంకా ప్రసాదం చేస్తున్నాను. జనరల్గా సండే అంటే నాన్ వెజ్ తోటి బిజీగా ఉంటాము. ఇంక ఈరోజు నో నాన్ వెజ్ అనమాట. నేను థర్స్డేస్ చేస్తాను, సో అందుకని చెప్పి ఈరోజు నాన్ వెజ్ వండట్లేదు ఇంట్లో. పిల్లలైతే ఇంకా లేవలేదనమాట. సండే కదా, కొంచెం లేట్గా లేస్తారులేండి. లేచినా మళ్ళీ అటు ఇటు తిరుగుతూ ఉంటారు, ఏదో ఒకటి చెప్తూ ఉంటారు. వాళ్ళతో ఉంటే ఇంకా నాకు పని అవ్వదని చెప్పి నేను ఇంకా వాళ్ళని లేపలేదనమాట. ఒక హాఫ్ అన్ అవర్ అయ్యాక పూజ అయిన తర్వాత లేపుదాంలే అని చెప్పి ఇంకా డిస్టర్బ్ చేయలేదు వాళ్ళని. ఇంక ఇక్కడైతే స్వీట్ చపాతీ చేస్తున్నాను అనమాట. జనరల్గా బాబాకి స్వీట్ చపాతీ అంటే చాలా ఇష్టం, అలాగే కోవాస్ అన్న ఇష్టం. సో కోవా చేసేంత టైం లేదు కాబట్టి స్వీట్ చపాతీ చేస్తున్నాను. సింపుల్గా అయిపోతుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. సో ఇక్కడైతే గోధుమ పిండిలోకి కొంచెం ఉప్పు, అలాగే పాలు తీసుకున్నాను. పాలు వేసుకొని ఫస్ట్ మిక్స్ చేసుకొని తర్వాత వాటర్ వేసేసుకొని చపాతీ పిండిలో మిక్స్ చేసుకున్నాను. లాస్ట్లో కొంచెం ఆయిల్ వేసేసి తర్వాత చిన్న చిన్న బాల్స్లా చుట్టేసుకొని ఇలా ఈ షేప్లో చేసుకోవాలి, కొంచెం గుంట పెట్టినట్టు. తర్వాత దాంట్లోనే ఒక హాఫ్ స్పూన్ వరకు షుగర్ యాడ్ చేసుకున్నాను. ఇక్కడ చపాతీ క్వాంటిటీని బట్టి మనం షుగర్ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే కొంచెం చిన్న సైజులో ఉన్న చపాతీలు చేస్తున్నాను కాబట్టి కొంచెం తక్కువే యాడ్ చేసుకున్నాను. అలాగే ఈ పిండి అయితే పిల్లలకి చేయడానికి అలాగే ప్రసాదానికి కలిపి వేసుకున్నాను అనమాట. మేము కూడా ఈరోజు ఇంకా బ్రేక్ఫాస్ట్కి చపాతీ పిండి కలిపేసి పక్కన పెట్టాను. అవైతే తర్వాత చేస్తాను, ఇంకా ఎవరు లేలేదు కాబట్టి వాళ్ళు లేచేసరికి వేడిగా తర్వాత చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ప్రసాదానికి ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇంకా ఇలా రౌండ్గా షుగర్ బయటకు రాకుండా ఫస్ట్ కవర్ చేసుకోవాలి. తర్వాత చపాతీ పెట్టి మీద కొంచెం పొడిపిండి వేసేసుకొని చపాతీలా ఉతేసుకోవాలి. ఎలా అయినా ఫెస్టివల్స్ కొంచెం హాలిడే రోజుల్లో ఎలా వస్తే కొంచెం ప్రశాంతంగా అవుతాయి పనులు అయితే, మరీ హడావిడి లేకుండా అయిపోతాయి. లక్కీగా ఈరోజు సండే వచ్చింది కాబట్టి ప్రశాంతంగా చేసుకున్నాను నేనైతే. ఇంకా ఇలా అన్నీ చేసేసుకున్న తర్వాత ప్యాన్ హీట్ అయిన తర్వాత చపాతీలా వేసేసుకొని రెండు వైపులా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. తర్వాత కొంచెం ఆయిల్ వేసేసుకొని కాల్ చేసుకున్నాను. మా వారైతే సండే కూడా నాన్ వెజ్ లేదా అన్నారు, కానీ ఇంక ఇవాళ ఒక్కరోజే కదా అని చెప్పి నేను ఇంకా వండలేదనమాట ఆయనకు కూడా. ఇంకా అందరం వెజ్ ఈరోజు. జనరల్గా చపాతీ చేసినా నేను ఎగ్ ఫ్రై అలా పెడతా ఉంటాను అనమాట. చపాతీలోకి వేరే కర్రీ ఏది పెద్దగా ఇష్టపడి తినరు వాళ్ళు, కానీ ఈరోజు చపాతీలోకి కూడా వెజ్ కర్రీనే. ఇంక వెజిటేబుల్స్ ఏమి వేయకుండా ఆనియన్ కర్రీ చేశారు తర్వాత అత్తయ్య.
ఈ స్వీట్ చపాతీలు ప్రసాదానికే కాదు, మనం జనరల్గా పిల్లలకి చేసి పెట్టచ్చు, ఈవినింగ్ స్నాక్ టైంలో కూడా చేసి పెట్టచ్చు. పక్కన నంచుకోవడానికి కూడా ఏమీ అక్కర్లేదు, చట్నీ కానీ కర్రీ కానీ ఏం అవసరం లేకుండా తినేస్తారు పిల్లలు, ఇష్టంగా తింటారు కూడా. ఇంకా పనిలో పని పిల్లలకు కూడా కాల్ చేశానులేండి. ఇవన్నీ కాల్ చేసి పక్కన పెట్టేశాను. ఇంకా పూజ అయితే సింపుల్గా చేసేసుకున్నాను. ఇంకా బాబా పటం ఉంది నా దగ్గర. లాస్ట్ టైము అమ్మ వాళ్ళు షిరిడి వెళ్ళినప్పుడు తీసుకొచ్చారనమాట. అప్పటి వరకు నా దగ్గర బాబా ఫోటో అయితే లేదు. సో అమ్మ వాళ్ళు అనుకోకుండా తీసుకురావడం, ఇంకా అప్పటి నుంచి నేను థర్స్డే స్టార్ట్ చేశాను. అప్పటి నుంచి నేను ఎవ్రీ థర్స్డే టెంపుల్కి కుదిరితే ఖచ్చితంగా వెళ్తాను, మ్యాక్సిమం వెళ్తానండి. ఎప్పుడైనా ఒక్కొక్కసారి స్కిప్ అవుతుంది కానీ థర్స్డే స్టార్ట్ చేసిన కాడి నుంచి కొంచెం ప్రశాంతంగా ఉంటుంది నాకైతే. ఇది వరకు కంటే మైండ్ చాలా రిలాక్సింగ్గా ఉంటుంది. సో అందుకని అవే కంటిన్యూ చేస్తున్నాను. ఇంకా పూజ అయితే సింపుల్గా చేసేసుకున్నాను, వేరేగా ఏం పెట్టలేదు బట్ ఇంకా దేవుడి ఫోటోలను ఎక్కడ ఉన్నాయి అలాగే పూజ చేసేసుకున్నాను. ఇంకా పూజ అయిన వెంటనే ఎలాగో ఆవు వచ్చిందనమాట. ఇంకా ఆవుకైతే స్వీట్ చపాతీ పెట్టేశాను. డైలీ మార్నింగ్ అయితే ఆవులు వస్తాయి, 7, 7:30 ఆ టైంకి వస్తాయి. మళ్ళీ తర్వాత రోజు వరకు కనిపించవు నాకైతే. ఈరోజు కరెక్ట్గా నా పూజ అయ్యే టైంకి వచ్చింది కాబట్టి చపాతీ పెట్టాను. ఇంకా బ్రేక్ఫాస్ట్కి అయితే చపాతీలు అని చెప్పాను కదా, సో నార్మల్ అనమాట. వీటిలోకి ఆనియన్ కర్రీ. ఆనియన్ కర్రీ ఎప్పుడైనా నాన్ వెజ్ తినము అనుకున్నప్పుడు మ్యాక్సిమం ఇదే చేస్తాను. ఇంక ఇందులో బంగాళదుంపలు ఇవి ఏమి వేయనమాట. ఆనియన్ కర్రీ కూడా బాగుంటుంది, మా వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు కాబట్టి అదే చేస్తాను వెజ్ తినే వాళ్ళకి. ఇంకా తర్వాత అయితే గుడికి వచ్చామన్నమాట. బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత అయితే వచ్చామన్నమాట తినేసి. పూజ అయితే తినకుండా చేశాను కానీ ఇంకా బాబాకి అయితే తినకుండా ఉపవాసాలు ఇవేమీ నచ్చవు కాబట్టి అందరూ మ్యాక్సిమం కడుపు నిండా తినే వస్తారు. సో ఇక్కడ గుడికి వచ్చి దర్శనం చేసుకున్నాము. నేను ఎప్పుడూ వెళ్ళే గుడే అండి. లాస్ట్ టైం ఒక షార్ట్ వీడియోలో షేర్ చేశాను. మ్యాక్సిమం థర్స్డే థర్స్డే వెళ్తాను కదా, ఆ టెంపుల్కే వచ్చాం మళ్ళీ. ఇక్కడ బాబాకైతే విభూతితో అభిషేకం చేస్తున్నారనమాట అందరూ. మేమైతే విభూతి తీసుకెళ్ళడం మర్చిపోయామన్నమాట. సో అందుకని ఇంకా నార్మల్గా కోవా తీసుకెళ్ళాను, అది ఇచ్చేసి దర్శనం చేసుకొని వచ్చేసాము. ఇక్కడ అమ్మవారిని లాస్ట్ ఫ్రైడే కూరగాయలతో ఇలా పూజ చేయించుకున్నారంట. సో ఆ డెకరేషన్ అలాగే ఉంచారనమాట. చూడడానికైతే చాలా బాగుంది కదా. ఆషాఢ మాసంలో చాలా దగ్గర చూశాను అమ్మవారికి ఇలా కూరగాయలతోటి డెకరేట్ చేయడము. అమ్మవారిని అయితే అలా చూస్తూ ఉండాలనిపించింది అనమాట. అంత బాగా డెకరేట్ చేశారు ఈ కూరగాయలతో, చాలా అందంగా అనిపించింది. దగ్గర నుంచి తీయలేదు కానీ కొంచెం దూరం నుంచే తీశాను. అందులోని ఈరోజు సండే కాబట్టి కొంచెం క్రౌడ్ ఎక్కువే ఉన్నారని చెప్పాలి. ఒక లైన్ అయితే ఏర్పాటు చేశారనమాట. జనరల్గా అయితే నార్మల్గా వెళ్ళి దర్శనం చేసుకుంటాము. థర్స్డేస్ అయితే కొంచెం ఫ్రీగానే ఉంటుంది ఒక్కొక్కరు వెళ్ళి దర్శనం చేసుకోవడానికి. ఈరోజు ఫెస్టివల్, అందులోనూ సండే కాబట్టి అందరూ మ్యాక్సిమం హాలిడే కాబట్టి ఫ్యామిలీస్తో వచ్చారనమాట. సో గుడి అయితే కొంచెం రష్గానే ఉంది. ఇంకా ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత భరత్ వాళ్ళ ఫ్రెండ్స్కి కోవా ఇమ్మని చెప్పాను అనమాట, వాడు ఇచ్చాడు. ఇంకా తర్వాత గుళ్ళో ఈరోజు అన్నదానం కూడా ఉంది, అక్కడ భోజనం చేసేసి ఇంటికి వచ్చేసాము. అన్నదానం జరిగేటప్పుడు కొంచెం వర్షం అయితే పడింది అనమాట. లైట్గానే పడిందిలేండి, పెద్ద ఇబ్బంది ఏమి లేదు. ఇంకా మొత్తం అయిపోయిన తర్వాత అప్పుడు పెద్ద వాన వచ్చింది. సో లక్కీగా అందరూ ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత వాన వచ్చింది కాబట్టి అంత ఇబ్బంది ఏమి లేదు. ఇంకా మా అద్దె అయితే ఇక్కడ వాన తడిచిపోతుందని చెప్పి కర్చీఫ్ వేసుకుని వస్తుంది అనమాట.
అమ్మ నా కోసం అయితే తాటికాయలు, ఇంకా మా చెట్టుకి కాసిన కాకరకాయలు, ఇంకా పచ్చిమిరపకాయలు పంపించారనమాట. తాటికాయలు ఎవరో ఇచ్చారంట. సో అమ్మ ఉంచుకోకుండా నా కోసం అని చెప్పి పంపించింది. ఇంకా కాకరకాయలు అయితే మా చెట్టువి, ఎలా అయినా మందు లేకుండా పండించినవి హెల్త్కి అయితే చాలా మంచిదే కదా. బయట నుంచి తెచ్చుకున్నవి అయితే ఖచ్చితంగా మందులు వేసే పండిస్తారు. ఇంక ఇవైతే పచ్చిమిరపకాయలు అనమాట. నేను మా వారు వెళ్ళినప్పుడు తీసుకొచ్చారు ఇవి. ఇంకా తాటికాయలు అయితే బాగానే ఉన్నాయిలేండి. ఇంకొకటి అయితే బాగా ముగ్గింది, ఒకటి కొంచెం గట్టిగా ఉందన్నమాట. సో ఫస్ట్ అయితే మనం తాటికాయల్ని పగలగొట్టుకొని లోపల అసలు స్మెల్ వస్తుందా, టేస్ట్ ఎలా ఉందో అవి చూసుకున్న తర్వాతే తాటి రొట్టె కానీ ఇంకేదైనా వేసుకోవాలి. ఫస్టే మనం డైరెక్ట్గా ఇంకా పేసం తీసేసి వేసేసుకున్నామంటే తర్వాత అది పుల్లగా ఉందో తెలియదు, దాని లోపల పురుగులు ఉన్నాయో తెలియదు, ఇవన్నీ చూసుకోవాలి తాటి రొట్టె వేసేటప్పుడు. కొన్ని చూడడానికి బాగానే ఉంటాయి కానీ ఒక్కొక్కసారి కొంచెం పులుపు వస్తుంది, ఒక్కొక్కసారి చిన్న చిన్న తెల్ల పురుగులు కూడా ఉంటాయి ఇందులో. సో మట్టిలో పడతాయి కాబట్టి పైనుంచి మట్టి కూడా ఉంటుంది లోపల. సో అందుకని ఫస్ట్ ఆ పైన ఉన్నదంతా తీసేసి నీట్గా వాష్ చేసేసి తర్వాత అత్తయ్య పగల కొడుతున్నారు అనమాట. ఇక్కడ ఫస్ట్ తాటికాయ కొంచెం టేస్ట్ కూడా చూసాము, పుల్లగా ఉందా లేదంటే ఎలా ఉందా అని చెప్పి. ఇదంతా మట్టి అనమాట, అది వాష్ చేయాలని చెప్తున్నారు అత్తయ్య. నీట్గా కడిగేసి తర్వాత టెంకలు తీసేశారు. ఇక్కడ నేను టేస్ట్ చూశాను అనమాట, ఎలా ఉంది అసలు అని చెప్పి. ఇక్కడ ఒక్కొక్క దాంట్లో అయితే 3 టెంకలు వచ్చాయి. 2 కాయలు తీసుకున్నాం కదా, 6 టెంకలు వచ్చాయి అనమాట. పైన ఉన్న పీచు అంతా తీసేసి వీటిని కొంచెం తడిపేసి పక్కన పెట్టుకున్నాము. ఇక్కడ బెజ్జాల గిన్నెని లాస్ట్ టైం నేను ఏదైనా స్టీమింగ్ చేసుకోవడానికి అని చెప్పి కొనుక్కున్నాను అనమాట. మ్యాక్సిమం దీన్ని ఇలా తాటిపేసం చేయడానికి కూడా యూజ్ చేస్తాను. ఇక్కడ హోల్స్ ఏంటంటే వరుసల్లో ఉన్నాయి, మొత్తం అన్ని హోల్స్ ఉంటే చాలా ఫాస్ట్గా అయిపోతుంది. కాకపోతే మధ్యలో కొంచెం గ్యాప్ వచ్చింది కదా, దానివల్ల కొంచెం టైం తీసుకుంది. తాటికాయలతో ఏది చేసినా కొంచెం పనితో కూడుకున్నదే, ఎందుకంటే కొంచెం టైం తీసుకుంటుంది. మ్యాక్సిమం ఈ పేసం తీయడానికి నాకు 1 అవర్ పట్టిందంటే చూడండి. ఇంకా ఎలా అయినా కంటిన్యూస్గా చేసినా ఒక 1 అవర్ పట్టింది ఆ పేసం తీయడానికే. మొత్తం 6 ట్యాంకులు ఉన్నాయని చెప్పాను కదా, 6 తీసేసరికి ఆ టైం అయిందనమాట. పీసం అయితే ఇంత వచ్చింది. ఇప్పుడు ఈ పీసానికి నేను ఇక్కడ ఈ ఎంత వచ్చిందంటే 3 కప్పులు వచ్చిందనమాట. 3 కప్పులకి ఇక్కడ 2 కప్పులు ఫుల్గా బియ్యం రవ్వ తీసుకున్నాను. జనరల్గా చాలామంది రొట్టెని నార్మల్ రవ్వతో చేస్తారు, బొంబాయి రవ్వతో చేస్తారు, అలాగే బియ్యం రవ్వతో కూడా చేస్తారు. బొంబాయి రవ్వతో నార్మల్ రవ్వతో చేసే కంటే కూడా బియ్యం రవ్వతో చేసేది చాలా టేస్టీగా ఉంటుంది. సో అందుకని ఈసారి బియ్యం రవ్వతో చేస్తున్నాను. లాస్ట్ టైం చేసేటప్పుడు నేను కూడా బొంబాయి రవ్వతో చేశాను అనమాట. ఆ టేస్ట్ ఈ టేస్ట్ చాలా డిఫరెంట్గా ఉంటుంది, ఈ టేస్ట్ చాలా బాగుంటుంది యాక్చువల్గా. అందుకని చెప్పి ఈసారి బియ్యం రవ్వతో చేస్తున్నాను. మొన్న ఏకాదశికి చేసేటప్పుడు ప్రసాదం ఒక హాఫ్ కేజీ ప్యాకెట్ అయితే తెప్పించాను అనమాట, అది ఉంది. సో అందుకని చెప్పి ఆ ప్యాకెట్లోది అసలు సరిపోతుంది లేదని చెప్పి క్వాంటిటీ కోసం అని చెప్పి వేసుకున్నాను. ఎగ్జాక్ట్గా 2 కప్స్ ఉంది, నాకు సరిపోతుంది, ఇంకా అందుకని తెప్పించలేదనమాట, అదే వేసేసుకున్నాను.
ఇక్కడ తాట రొట్టె చేస్తున్నాం కదా, సో ఫస్ట్ అయితే ఈ రవ్వని కొంచెం తడివి పెట్టేసుకున్నాను అనమాట. ఒక 20 నిమిషాలు, హాఫ్ అన్ అవర్ అలా నానితే బాగుంటుంది రొట్టెకి. మీరు కావాలంటే పిండి మొత్తం కలిపేసుకుంటారు కదా, కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టి నానబెట్టినా బాగుంటుంది రొట్టె టేస్ట్ అయితే. డైరెక్ట్గా రవ్వ కలిపేసి వెంటనే వేసుకునే దానికి ఇలా నానబెట్టి వేసేదానికి టేస్ట్ కొంచెం డిఫరెంట్ ఉంటుందన్నమాట. సో అందుకని చెప్పి ఫస్ట్ రవ్వనైతే మరీ ఎక్కువ వాటర్ వేసేయట్లేదు, ములిగేంత వరకు కొంచెం చేతితో ఇలా కొన్ని కొన్ని నీళ్ళు చల్లుకుంటూ రవ్వ మొత్తం తడిచేలాగా వేసుకొని నానబెట్టుకున్నాను. ఇక్కడ తాటికాయ పీత, అలాగే నానబెట్టుకున్న రవ్వ, పక్కనే కొంచెం బెల్లం కూడా పెట్టేసుకున్నాను రెడీగా. ఇంకా ఫస్ట్ అయితే ఈ తాటి పీసంలోకి రవ్వను వేసేసుకుంటున్నాను. తర్వాత బెల్లం. ఇక్కడ బెల్లం క్వాంటిటీ ఏంటంటే ఇక్కడ 3 కప్పులు వచ్చింది కదా పీసం, 2 కప్పుల రవ్వ, అలాగే ఒక కప్పున్నర వరకు బెల్లం యాడ్ చేసుకోవాలి. ఇక్కడ బెల్లం ఎక్కువ యాడ్ చేసుకుంటే ఏమవుతుందంటే రొట్టె విరిగిపోతుంది అనమాట, ఎగ్జాక్ట్గా రాదు. సో అందుకని బెల్లం కొంచెం తగ్గించే వేసుకోవాలి. అలాగే తాటి పీసం అక్కడ స్వీట్నెస్ కూడా చూసుకొని యాడ్ చేసుకోండి. కొన్ని చప్పగా ఉంటాయి, కొన్ని తీయగా ఉంటాయి. కొంచెం తీయగా ఉంటే కనుక బెల్లం క్వాంటిటీ కొంచెం తగ్గించి వేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తం అన్నీ ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇక్కడ రవ్వను కొంచెం తడిపి వేసుకున్నాను కదా, అందుకని చెప్పి పిండి కొంచెం లూజ్ అయిందనమాట. సో అందుకని మళ్ళీ ఒక కప్పు వరకు బియ్యంని తీసుకొని, నార్మల్ బియ్యమేనండి, ఇంకా కడిగి ఆరబెట్టినవి కాదు, నార్మల్ పొడి బియ్యాన్ని తీసేసుకొని మిక్సీ పట్టుకున్నాను. మిక్సీ పట్టుకున్న దాన్ని ఫస్ట్ ఇలా జల్లించేసుకున్నాను. జల్లించేసుకుంటే మనకి ఇలా రవ్వ రవ్వలా వస్తుందనమాట. సో తర్వాత అది కూడా వేసేసుకొని ఇలా ఈ కన్సిస్టెన్సీలో మిక్స్ చేసుకున్నాను. ఇప్పుడు సరిపోయింది, మీరు చూసుకొని యాడ్ చేసుకోండి. క్వాంటిటీస్ అయితే అవేనండి. ఒక్కొక్కసారి పిండి లూజ్ అవుతుంది, ఒక్కొక్కసారి మనం పీసం తీసేటప్పుడు కూడా కొంచెం వాటర్ చల్లుకుంటూ తీస్తాం కదా, అప్పుడు వాటర్ ఎక్కువైనా ఇలా కొంచెం పిండి లూజ్ అవుతుంది అనమాట. అందుకని చూసుకొని వేసుకోవాలి. కన్సిస్టెన్సీ ఇలా ఉండేలాగా చూసుకోండి. మెజర్మెంట్స్ అయితే అవేనండి. ఇంకా తర్వాత బెల్లం కూడా ఇక్కడ పౌడర్ బెల్లం వేసుకున్నాను నేను. మీరు కావాలంటే బెల్లాన్ని మెత్తగా కొట్టుకొని వేసుకుంటే మనకి త్వరగా మిక్స్ అవుతుంది అనమాట. అందులో గడ్డలు గడ్డలుగా లేకుండా రొట్టెలో మధ్యలో తగలకుండా బాగుంటుంది. అందుకని పౌడర్ చేసింది వేసుకోండి. ఇంకా తర్వాత స్టవ్ మీద ఇలా నాన్ స్టిక్ ప్యాన్ ఉంటుంది కదా, నా దగ్గర నాన్ స్టిక్ ప్యాన్ ఉంది, మీ దగ్గర నార్మల్గా మూకుడున్నా సరే ఓకే. దాంట్లోనే ఆయిల్ కొంచెం ఎక్కువే వేసుకోండి. ఇక్కడ మనం ఏది తీసుకున్నా కొంచెం మందంగా ఉన్నది తీసుకోవాలన్నమాట. దళసరిగా ఉన్నదైతే రొట్టు అడుగు మాడిపోకుండా ఉంటుంది, బాగా ఉడుకుతుంది. సో అలా ఉన్నది తీసుకోండి. ఆయిల్ అయితే ఇక్కడ ఒక 3 స్పూన్ల వరకు వేసానండి. తర్వాత పిండిని అయితే వేసేసుకొని ఇలా సమానంగా స్ప్రెడ్ చేసుకోవాలి. మంటనైతే లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మీడియంలో పెట్టినా హైలో పెట్టినా సరిగా ఉడకకుండా మధ్యలోని త్వరగా కాలిపోతుంది అనమాట. అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. పిండిని అయితే ఈ దళసరిగా వేసుకున్నాను నేను. రొట్టె కొంచెం మందంగా ఉంటేనే బాగుంటుంది, మరీ పలుచగా ఉన్న బాగోదు, అలానే మరీ ఎక్కువ దళసరిగా ఉన్న ఉడకదనమాట. సో అందుకని ఇలా మీడియంగా వేసేసుకొని ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇక్కడ ఆయిల్ కూడా ఇంకా పైన వేయాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే మనం ముందు వేసాం కదా ఆయిల్, ఆ ఆయిలే ఉడికినప్పుడు పైకి తేలుతూ ఉంటుందన్నమాట, అది సరిపోతుంది.
ఇంకా నేను కలుపుకున్న పిండి అయితే ఒక 2 రొట్టెలు అవుతుందన్నమాట. సేమ్ ఇదే మందంగా వేస్తే. నేను ఫస్ట్ అయితే ఒకటి కింద వేసేసుకున్నాను, మిగిలిన పిండి ఇంకొక రొట్టె కింద వేస్తాను. తర్వాత అయితే మూత పెట్టుకుని ఉడికించుకున్నాను. ఆ క్లిప్ మిస్ అయిందండి. మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. మనకి ఇంత టైం అని ఏమి ఉండదండి. ఒక్కొక్క అదే మనం పెట్టుకునే ప్యాన్ బట్టి లేదంటే మూకుడిని బట్టి ఉంటుందన్నమాట ఆ ఉడకడం అనేది. సో ఇలా రంగు రావాలి. ఇలా ఎర్రగా రంగు వచ్చిన తర్వాతే మనం టర్న్ చేసుకోవాలి. అట్లగా తీసుకొని ఫస్ట్ వెనకాల బాగా కాలిందో లేదో చూసుకోండి. ఇలా రంగు వచ్చింది కదా, బాగానే వచ్చేస్తుంది నీట్గానే. మనకి నాన్ స్టిక్ ప్యాన్లో అయితే అతుక్కోకుండా నీట్గా వచ్చేస్తుంది అనమాట. అదే ప్లస్ పాయింట్ ఈ నాన్ స్టిక్లోని. అడుగున కావాలంటే అరిటాకు వేసుకుంటే కూడా ఇంకా బాగుంటుంది. ఆ ఫ్లేవరు, రొట్టె ఉడకడం కూడా బాగా ఉడుకుతుంది అనమాట. సో ఉంటే ట్రై చేయండి, మాకు దొరకలేదు, సో అందుకని నార్మల్గానే వేసేసుకున్నాము. ఇంకా ఫస్ట్ అయితే అట్లగాడితో చుట్టూరు అసలు వస్తుందా లేదా అని చెప్పి తీసాను అనమాట. బాగానే వచ్చేస్తుంది ఈజీగానే. ఇప్పుడు టర్న్ చేసుకోవాలి. టర్న్ చేసుకోవడమే పెద్ద టాస్క్ రొట్టె వేసేటప్పుడు. సో ఇప్పుడు టర్న్ చేసుకుంటాను అనమాట. డైరెక్ట్గా టర్న్ చేసుకోవడం కుదరదు. ఈ అట్లగాడితో చేస్తేనేమో మొత్తం విరిగిపోతుంది. ఇక్కడ చూసారు కదా, కొంచెం కదిపినా ముక్కలైపోతుంది. సో అందుకని మనకి దోశ ప్యాన్ ఉంటుంది కదా, ఆ దోశ ప్యాన్ని ఎగ్జాక్ట్గా పట్టేలా పైన పెట్టుకోవాలి. పైన పెట్టుకొని జాగ్రత్తగా బ్యాలెన్స్ చేస్తూ టర్న్ చేసుకోవాలి. అప్పుడు విరగకుండా వస్తుందన్నమాట. నేను ఫస్ట్ టర్న్ చేసేటప్పుడు చూపిస్తాను ఎలా అయిందో. కొంచెం ఎడ్జ్కి పడింది అనమాట. టర్న్ చేయడం తేడా టర్న్ చేశాను, కొంచెం జరిగిపోయింది తిప్పేటప్పుడు. సో అందుకని ఎడ్జ్కి పడిపోయింది. మళ్ళీ దాన్ని సరి చేసుకున్నాను. చిన్న ముక్క అయితే విరిగిపోయింది అనమాట ఫస్ట్ రొట్టె వేసేటప్పుడు. ఇప్పటి వరకు పర్ఫెక్ట్గా వచ్చింది అని అనుకున్నాను అనమాట. టర్న్ చేసేటప్పుడు ఇలా చిన్న ముక్క అయితే విరిగిపోయింది. తర్వాత ముక్క తీసి పెట్టేశాను అనుకోండి. వేడి మీద పెట్టాం కాబట్టి బాగానే అతుక్కుపోతుంది, కానీ రౌండ్గా వస్తే ఇంకా బాగుండదని అనిపించింది తిప్పేటప్పుడు. పిండి కలపడంలో మిస్టేక్ ఏం లేదు, కానీ నేను సరిగ్గా తిప్పకపోవడం వల్ల అది విరిగిపోయిందనమాట. ఇంకా సెకండ్ రొట్టెకి మాత్రం పర్ఫెక్ట్గా తిప్పాలని ఫిక్స్ అయిపోయాను. ఇంకా జాగ్రత్తగా తిప్పాను అనమాట. సెకండ్ రొట్టె చూసారు కదా, అస్సలు విరిగిపోలేదు, కానీ అడుగు మాత్రం బాగా కాలిందనమాట. మధ్యలో కూడా బాగా ఉడికిందండి. అడుగు మరీ మందంగా మాడిపోయినట్టున్నా మనం ఆ పైపెచ్చంతా తీసేసి తినాలి ఎలా అయినా. అందుకని చెప్పి మరీ మాడిపోకుండా అలా అని మరీ ఉడకకుండా కాకుండా బాగా ఉడికిందనమాట. తర్వాత పెనం మీద వేసేసుకున్నాం కదా, ఇప్పుడు సేమ్ ఇందాక వేసిన ప్యాన్లోనే ఇంకొక 2-3 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. మనం తిప్పుకున్నప్పుడు కూడా ఆయిల్ వేసి కాల్చుకుంటే రెండో వైపు కూడా బాగా కాలుతుంది అనమాట. ఇప్పుడు మళ్ళీ టాస్క్ అనే చెప్పాలి, ఎందుకంటే ఇది విరిగిపోకుండా పెనం వేయించి ఆ ప్యాన్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. వేడి మీద ఉన్నప్పుడు త్వరగా జారదనమాట. కొంచెం చల్లారిన తర్వాత అయితే ఈజీగా వచ్చేస్తుంది. కొంచెం వేడిగా ఉంది కదా, అందుకని రాలేదు చాలాసేపు. తర్వాత జాగ్రత్తగా విరిగిపోకుండా మొత్తానికైతే ఆ ప్యాన్లో కూడా వేసేసాను. సెకండ్ది మాత్రం అసలు విరిగిపోకుండా జాగ్రత్తగా వేసేసానులేండి మొత్తానికి. ఎలా అయినా మనం రొట్టె తర్వాత అయినా విరుచుకొని తింటాం, కానీ ఎందుకో ముక్కలైపోతే ఏదోలా ఉంటుంది, రాలేదన్న ఫీలింగ్ ఉండిపోతుంది అనమాట. ఈ పిండిలో కొబ్బరి కూడా వేసానండి, కాకపోతే వీడియోలో చూపించాను కానీ నేను వాయిస్ ఓవర్లో చెప్పడం మర్చిపోయాను. మళ్ళీ వీడియో ప్లే చేస్తే ఇప్పుడు చూశాను అనమాట.
కొబ్బరి వేస్తే ఆ టేస్టే వేరే అసలు తాటి రొట్టెకి. ఇంకా కొబ్బరి అయితే ఒక చెక్క కంప్లీట్గా వేసాను అనమాట. టేస్ట్ కూడా అంతే బాగుందండి. చల్లారిన తర్వాత తినాలి, వేడి మీద తింటే చేదుగా ఉంటుంది. ఆ రోజు కాకుండా నెక్స్ట్ డే తింటే ఇంకా బాగుంటుంది తాటి రొట్టె అయితే. ఇంకా తాటి రొట్టెని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. ఇటు పైనే కదండి, లోపల కూడా ఎలా ఉడికిందో చూపిస్తాను. కొబ్బరి వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది, కాకపోతే నిల్వ ఉండదు అనమాట. ఒక 2 డేస్ కంటే ఎక్కువ ఉండదు. అదే నార్మల్గా చేసుకుంటే ఒక 4 డేస్ వరకు బాగానే ఉంటుంది, టేస్ట్ ఏమీ చేంజ్ అవ్వకుండా. నిజంగా తినడానికి ఎంత టేస్టీగా ఉందో, ఎంత టేస్టీగా వస్తుందని నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు. ఏదో ట్రై చేశానని అనుకున్నాను. లాస్ట్ టైం అయితే వేసాను కానీ కొంచెం పలచగా వేసాను కదా, అది అంత టేస్టీగా అనిపించలేదు. ఇది మాత్రం చూసారు కదా, దళసరిగా సేమ్ కేక్లా వచ్చింది. తిన్నవాళ్ళు అయితే ఇది కేక్ ప్రాసెస్లో చేసానేమో అనుకున్నారు, కానీ ఇది రొట్టెలాగే వేసానండి. టేస్ట్ మాత్రం బాగా వచ్చింది ఈసారి, ఎప్పుడు చేసే కంటే కూడా. సో ఇదండి ఈరోజు వీడియో, ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మా ప్రీవియస్ వీడియోస్ని ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే అవి కూడా ఒకసారి చూసేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.